నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. మనం చూస్తున్నాం Edisangathi ఛానల్. తొమ్మిదవ తారీఖు రోజున గవర్నమెంట్ ఆసుపత్రిలో క్యాన్సర్ డే కేర్ సెంటర్ ని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ప్రారంభించారు. ఎటువంటి వసతులు ఉన్నాయి, ప్రత్యేకంగా డే కేర్ సెంటర్ లో పేషెంట్లని ఎలా చూస్తారు, వైద్య పరీక్షలు ఎలా చేస్తారు అనే వివరాలు ఈ రోజు మనము Edisangathi ఛానల్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు.
ప్రస్తుతం మనము నిజామాబాద్లోని గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చినాము. ఇక్కడ మనతో పాటు ఆ, నిజామాబాద్ గవర్నమెంట్ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
Edisangathi ఛానల్కి స్వాగతం సార్.
ఈ డే కేర్ క్యాన్సర్ సెంటర్ మనకు నైన్త్ సో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు గౌరవనీయులు మ- దామోదర్ రాజనరసింహ గారు వర్చువల్గా ఓపెన్ చేశారు. స్టేట్ మొత్తం మీద ఏంటంటే నలభై నాలుగు day care cancer centers open చేశారు.
సార్ కొంచెం
సో సో మా ఇది మన దగ్గర ఏంటంటే కనుక సో డే కేర్ క్యాన్సర్ సెంటర్లో ఒక టెన్ బెడ్స్ ఉన్నాయి. పక్కనే పాలియేటివ్ కేర్ పాలియేటివ్ కేర్లో ఒక టెన్ బెడ్స్ ఉన్నాయి. టోటల్ ట్వంటీ బెడ్స్ మేము రెడీ చేసి ఉంచాం దీని కింద. సో ఇక్కడ ఏంటంటే పేషెంట్స్ డయాగ్నోసిస్ వీలుగా ఏంటంటే ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ అవుతుంది దాని కింద. సో అక్కడ కీమోథెరపీ అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ కింద కీమోథెరపీ అవసరమైన వాళ్ళకి అక్కడ ఫస్ట్ డోస్ ఆఫ్ ట్రీట్మెంట్ అక్కడ ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో ఇచ్చి, రిలేటివ్గా స్టేబుల్గా ఉన్న పేషెంట్స్కి అంటే వాళ్ళకి ఖర్చులు తగ్గడానికి ప్రయాణం తిరగడం అనేది తగ్గుతాయి, దానికి హైదరాబాద్ తిరగడం అంతా తగ్గుతాయి. సో రిలేటివ్గా ఎక్కడ ఆమ్, ఎక్కడ పేషెంట్స్ అక్కడ దగ్గరలో ట్రీట్మెంట్ తీసుకోవడానికి అనుగుణంగా ఏంటంటే సెకండ్ డోస్ నుంచి కీమోథెరపీ ఈ డేకేర్ క్యాన్సర్ సెంటర్స్లో తీసుకోవచ్చు దీని కింద. సో మనకి నిజామాబాద్ చుట్టుపక్కల డిస్ట్రిక్ట్ పాపులేషన్ అంతా కనుక మనం ఇక్కడ డే అవసరం అయితే కనుక సెకండ్ డోస్ కీమోథెరపీ ఇక్కడ తీసుకుని చేసుకోవచ్చు.
సార్, ఇక్కడ ప్రత్యేక వార్డు అంటే మనం
Day care cancer centre ward ఉందండి, అందులో టెన్ బెడ్స్ ఉన్నాయి. పాలియేటివ్ కేర్లో ఒక టెన్ బెడ్స్ ఉన్నాయి. టోటల్ ట్వంటీ బెడ్స్ సిద్ధం చేసింది.
జనరల్గా ఇప్పుడు డే కేర్ సెంటర్ అని అంటే డే కేర్ అంటే డేలోనే చూస్తూ ఉంటారా, లేకుంటే నైట్లో కూడా ట్రీట్మెంట్ ఉంటుంది?
అంటే వీలుగా ఈ కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఇది ఫస్ట్ డోసు అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి సైడ్ ఎఫెక్ట్స్ లో ఏమీ ఇబ్బంది లేని పేషెంట్స్, రిలేటివ్గా స్టేబుల్గా ఉన్న పేషెంట్స్ మన దగ్గర పంపిస్తారు. మనం వీలుగా ఏంటంటే పొద్దున ట్రీట్మెంట్ ఇచ్చి సాయంకాలం కల్లా కంప్లీట్ చేసి వాళ్ళు ఆ, వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఎక్కడైనా ప్రాబ్లం వచ్చే అవసరం అయితే కనుక నైట్ కూడా ఉంచుతాం అవసరం అయితే కనుక.
పర్టికులర్గా దీనికంటూ డాక్టర్స్ ఉన్నారు సార్?
దానికి అక్కడ ఒక మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చైతన్య అని ఉన్నారండి. అలాగే ఒక నోడల్ ఆఫీసర్ కూడా అలాట్ చేస్తాము. సిస్టర్స్ కూడా ఏంటంటే కనుక ట్రైన్డ్ సిస్టర్స్ ఒక నలుగురు స్టాఫ్ అలాట్ చేస్తాము దీని కింద, వాళ్ళు చూసుకుంటారండి.
అంటే ఇప్పుడు దీనికి ప్రత్యేకించి వైద్య పరీక్షలు ఉంటాయి సార్, ఇక్కడే చేస్తారా లేదంటే హైదరాబాద్కి పంపిస్తారా?
Diagnosis first dose of treatment M N J cancer hospital అవుతుందండి. సెకండ్ డోస్ తర్వాత మనకి ఏమైనా అవసరం అయితే చిన్న చిన్న మామూలుగా కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అవసరం, చిన్న చిన్న పరీక్షలు అవసరమైన ఇక్కడ చేస్తారు. మేజర్ డయాగ్నోస్టిక్ ఇన్వెస్టిగేషన్స్ అన్న మాత్రం హైదరాబాద్ క్యాన్సర్ హాస్పిటల్లోనే అవుతాయి.
అంటే ఇక్కడ క్యాన్సర్కి చికిత్స ఎలా ఉంటుంది సార్?
కీమోథెరపీ ఇస్తారండి. మొత్తం వాళ్ళు అక్కడ ఒక డోసు ట్రీట్మెంట్ ఇచ్చేసి వీళ్ళు మిగిలిన డ్రగ్స్ డోసెస్ అంతా డీటెయిల్గా మనకి రాసి వాళ్ళు మనకి ప- పంపిస్తారు. ఇవి ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ మనకి ట్రైన్డ్ మెడికల్ ఆఫీసర్ వీళ్ళందరూ ట్రైన్ అయ్యారు. నోడల్ ఆఫీసర్, మెడికల్ ఆఫీసర్, ఒక స్టాఫ్ నర్సెస్ నలుగురు ట్రైన్ అయ్యారు. సో వాళ్ళ ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తారు.